హ్మ్.
ఎందుకు వచ్చాడు?
హ్మ్.
నేను నా వీడియోస్లో 2-3 ఏళ్ల నుంచి చెప్తున్నా. 3 ఏళ్ల క్రితమో 2 ఏళ్ల క్రితమో సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించినటువంటి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఓ పాయింట్ బయట పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే మన దేశంలో మన వాళ్ళందరూ మనకేంటి కొత్త ఒక వింత పాత ఒక రోత. మన పల్లెటూళ్ళల్లో బతకటం అంటే ఏదో నచ్చల మనకి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టణాలకు వచ్చాం, పట్టణాల్లో బ్రతకడం కూడా నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఆడపిల్లల మనస్తత్వానికి అనుగుణంగా వ్యవస్థ మారుతుందండి, సింపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడదాని మనస్తత్వం ఆధారంగానే మారుతుంది.
అంతే. హ్మ్.
నా ఊళ్ళో షాపు నడుపుతున్న ఓనర్ అయ్యి 2 కోట్లు 3 కోట్లు ఆస్తున్నా నాకు అది నచ్చదు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో 50,000 రూపాయలు సంపాదిస్తున్నా వాడు నచ్చుతాడు.
హ్మ్.
మనకి మన ఊళ్ళో ఉన్నోడంటే రొటీన్, అక్కడ ఉండటం గొప్ప, ఎక్కడోడే అక్కడున్నా ఓకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడపిల్లలు అట్లా పెళ్ళిళ్ళకి ప్రధాన నగరాల్లో ఉన్న వాళ్ళని చేసుకోవడానికి ఇష్టపడ్డారు.
హ్మ్.
తమ తమ పల్లెల్లో తమ తమ పట్టణాల్లో ఉండటం ఉన్నవాడు నచ్చల వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వ్యాపారం ఉన్నా నచ్చల, ఇక్కడ ఆస్తులున్నా నచ్చల.
హ్మ్. హ్మ్.
నచ్చి చేసుకున్న వాళ్ళు 30%, నచ్చక వద్దనే వాళ్ళు 70%.
అవును.
వాళ్ళందరూ మెట్రో నగరాల మీద ఇంట్రెస్ట్ చూపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఈ మెట్రో నగరాలు అందుకని ఎదిగినాయి. అయితే రోజు పోయే కొద్దీ వాళ్ళకు నిజం తెలిసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను విజయవాడలో ఉన్నప్పుడు నాకు అయ్యే ఖర్చు 30,000
హ్మ్. హ్మ్.
ఇదివరకు, ఇప్పుడు 50,000 అవుతుంది అనుకుందాం.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది ఇదే రేంజ్లో బతకాలంటే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నాకు 5,000కి అద్దెకి వస్తే, నేను ఇదివరకు విజయవాడలో ఉన్నప్పుడు నాది 1,500 రూపాయలు అద్దె,
హ్మ్.
పెద్ద ఇల్లే కొంచెం మంచిగా ఉండేది.
హ్మ్. హ్మ్.
అదే హైదరాబాద్కి పోయినప్పుడు 4,500కి రెండే రెండు రూములు, టాయిలెట్ కూడా బయట ఓపెన్ టాయిలెట్ కాన్సెప్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఎట్లా ఉంటుంది ఇది అంటే ఆ కాన్సెప్ట్ ఇక్కడ నేను చెప్పేది.
హ్మ్.